హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. Today vlog ఏంటంటే వైజాగ్ వెళ్ళాను కదండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వస్తూ వస్తూ పోర్టుకి వెళ్ళి కొన్ని ఇంకా పీతలు చేపలు అవన్నీ తీసుకున్నాను పచ్చివి. మెయిన్ ఏంటంటే డ్రై ఫిష్ తీసుకున్నానండి. ఇవేంటంటే మా రేణిగుంట సంతలో కూడా దొరకవు, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎప్పుడు నేను చూడలేదు. అంటే ఎండ్రాయిలు పెద్ద సైజు అనమాట, ఎండి నెత్తళ్ళు కూడా పెద్ద సైజు చూపిస్తాను చూడండి. నేను మామూలుగా ఈ చేపలు పీతలు హార్బర్లో రేట్ ఎక్కువగానే ఉన్నాయి వైజాగ్లో, మాకు చెన్నై అయితే తక్కువ అనమాట. ఈ డ్రై ఫిష్ అయితే చెన్నైలో కూడా ఈ సైజు ఎప్పుడైతే నేను చూడలేదు, కాబట్టి వైజాగ్లో ఉన్నాయి కాబట్టి తీసుకొని అయితే వచ్చేసాను. రొయ్య చూసారా, ఎండు రొయ్య ఎంత ఉందో సైజ్ చూడండి. మరి వీడియోకి చిన్న సైజు కనబడుతుందేమో తెలియదు కానీ ఎంత పెద్ద సైజు చూసారా. ఇంక ఇవైతే మాకు తిరుపతిలో దొరకవు, రేణిగుంట సంతలో కూడా దొరకవు కాబట్టి ఇవైతే 2 కేజీలు తెచ్చేసాను ఎండి రొయ్యలు. అసలు 4 వంకాయలు వేసుకొని 4 బీరకాయలు వేసుకొని వండుకుంటే ఆహాహా అమోఘం అండి, టేస్ట్ సూపర్ ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి ఎంతెంత సైజు ఉన్నాయో, ఎంతెంత ఉందో. ఇంక ఇవైతే అసలు బతికినప్పుడైతే ఇవి టైగర్ రొయ్యలు అనుకుంటా నాకు తెలిసి. ఎండిపోతేనే ఎంత సైజు ఉన్నాయంటే ఇంకా పచ్చిగా ఉన్నప్పుడు ఇవి మామూలుగా బతుకున్నప్పుడైతే పెద్ద సైజు ఉండి ఉంటాయండి నాకు తెలిసి. అరే మిట్టు, మా మిట్టుగాడు మాట్లాడి చూడండి నన్ను. ఇవైతే తీసేసుకున్నాను. ఇవి కొంచెం నిల్వ చేసుకోవాలంటే ఇవి తీసుకొని వచ్చాను కదండి. ఇప్పుడు ఇంకా ఎండ కూడా లేదు కాబట్టి, చలికాలం కాబట్టి, చలికాలమైనా పర్లేదు మనకి స్టోరేజ్ ఉండాలంటే ఏం చేయాలంటే కొంచెం పొద్దున పూట ఒక 2 అవర్స్ 3 అవర్స్ మంచిగా గాలికి ఆరబెట్టేసామంటే మనకి ఈ డబ్బాల్లో స్టోరేజ్ చేసుకుంటామంటే కనీసం వారానికి ఒక్కసారైనా కొంచెం గాలికి ఆరేయాలి, ఎందుకంటే పురుగు పట్టేస్తుంది అనమాట. ఓకేనా? ఎండాకాలం అనుకోండి శుభ్రంగా ఎండలో వేసేసుకుంటే నిల్వ. ఎండాకాలం అంటే మనం ఎండకేసేసుకుంటే ఒకరోజు ఎండకేసుకున్న తర్వాత డబ్బాకేసుకుంటే స్టోరేజ్ ఉంటే ఏ పురుగు పట్టదండి. ఇప్పుడు చలికాలం కాబట్టి కనీసం వారానికి ఒక్కసారైనా కొంచెం గాలికి అలాగ ఆరబెట్టుకుంటుంటే నిలవ ఉంటాయి అనమాట. సరేనా? ఇదిగోండి నా ఫేవరెట్ ఎండ్రాయిలు చూసారా. ఇంకా దొరక అంత దూరం వెళ్ళాను కదా, మళ్ళీ మళ్ళీ పద్దాక వెళ్ళాను కాబట్టి ఒకేసారి తెచ్చేసుకున్నాను. ఓకే, అసలు ఎండి మెత్తళ్ళు అయితే ఈ సైజ్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను. ఇంతవరకు మా రేణిగుంట సంతలో కూడా ఇంత సైజ్ అయితే దొరకవు, చిన్న చిన్న మెత్తళ్ళు దొరుకుతాయి కానీ ఇంత సైజు అయితే దొరకవు. కాబట్టి ఇవి కూడా 2 kgs తెచ్చేసుకున్నాను. అసలు ఎండి మెత్తళ్ళు కోడిగుడ్డేసి వండుకుంటే టమాటా వేసి అబ్బా సూపర్ కదా. మా రేణిగుంట సంతలో కూడా అన్నీ దొరుకుతాయి కానీ అసలు ఈ క్వాలిటీ అయితే ఎక్కడ దొరకవండి. ఇంకా వైజాగ్ ఆరంలో చూడగానే నా ప్రాణం కొట్టుకులాడింది అనమాట. అందుకే తీసుకొని వచ్చేసాను ఒక 2 కేజీలు. అసలు ఏ సైజు ఉన్నాయి చూసారా మెత్తళ్ళు, బాబా సూపర్ అన్నమాట.
సైజ్ చూసారా ఎంత ఉందో, ఇంత ఇంత సైజు ఉందనమాట ఒక్కొక్కటి. ఒక 5-6 మెత్తాళ్ళు కడిగేసుకొని ఒక 2 కోడిగుడ్లు వేసి వండేసుకుంటే ఒక పూట కూర అయిపోతుంది. చాలా బాగుంటాయి టేస్ట్ అనమాట, నాకు చాలా ఇష్టం. అసలు ఇవి కూడా అసలు ఏ మాత్రం డస్ట్ లేవండి, ఎంత నీట్గా ఉన్నాయో తెలుసా. అసలు ఒక ఇసుక కానీ దుమ్ము కానీ ఏమి లేవు అసలు, అంత నీట్గా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. అవి వచ్చి మెత్తాలు తీసుకున్నాను కదండి, మెత్తాలు తీసుకొని ఇవి రొయ్యలు తీసుకున్నాను, పెద్ద సైజు రొయ్యలు. ఇవైతే చిన్న సైజు రొయ్యలు అనమాట. మనం గాజు రొయ్య అంటాం కదా, ఎర్ర రొయ్య, అవి తీసుకున్నాను. అవి కూడా భలే టేస్ట్ ఉంటాయండి. అసలు ఈ ఎండు రొయ్యలు కూడా దొరకవండి మా రేణిగుంట సంతలో. అసలు ఎండు రొయ్యల కోసమనే నేను రాజమండ్రి నుంచి తెప్పించుకుంటాను ఎప్పుడు కూడా. ఇంక ఈ టైం నేను ఇంకా వైజాగ్ నేనే వెళ్ళాను కాబట్టి చక్కగా వైజాగ్ హార్బర్కి వెళ్ళి ఇంక అక్కడ నాకు నచ్చి తెచ్చేసుకున్నాను అనమాట. అసలు క్వాలిటీ ఉందండి, నిజంగా నెంబర్ 1 క్వాలిటీ అనుకోవచ్చు. అసలు ఎంత చూడండి, గాజు రొయ్య గాజులాగా మెరిసిపోతుంది అనమాట, గ్లాసీ లాగా. అసలు ఎంత బాగుంటాయి తెలుసా అసలు. అసలు ఈ రొయ్యలు అయితే భలే టేస్ట్ ఉంటాయండి. అసలు గాజు రొయ్య చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరైనా తిన్నోళ్ళు ఉంటే కంపల్సరీ ట్రై చేయండి, సరేనా. అసలు చాలా ఈ 1 కిలో తెచ్చేసుకున్నాను. ఇవన్నీ ఏం చేస్తానంటే ఖాళీ టైంలో ఒకసారి కూర్చొని మొత్తం క్లీన్ చేసేసి చక్కగా ఒక 2 అవర్స్ 3 అవర్స్ గాలికి ఆరబెట్టేసి ఒక డబ్బాకి స్టోరేజ్ చేసేసుకున్నానంటే మనం వంట చేసుకునేటప్పుడు ఈజీ ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వంట చేసే టయానికి వెళ్ళి మళ్ళీ అప్పటికప్పుడు ఇవి ఒలుచుకొని చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఖాళీ టైంలో ఏం చేయాలంటే ఎన్ని క్లీన్ చేసేసి వేసేసుకుంటే మనం వంట చేసుకునేటప్పుడు అన్నీ తీసుకున్నామా, చక్కగా లైట్ గోరువెచ్చని నీళ్ళు కడిగేసామా, కూర వండేసుకున్నామా, అలాగ ఉంటుంది అనమాట. ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, గాజు రొయ్యలు. మామూలుగా మనం కర్రీకి ఏం చేయాలి, తలలు తీసేసి తల తోక ఇవన్నీ ఒలిచేసుకొని శుభ్రంగా మనం రొయ్యలు మాత్రమే వండుకుంటాం. ఈ తలలు కూడా వేస్ట్ అవ్వవు తెలుసా. కొంచెం లైట్ డ్రై రోస్ట్ చేసేసి ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసి కారపొడి చేసుకుంటే మనకి ఇడ్లీకి దోశకి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి చొక్కేసుకొని కలుపుకుంటే రొయ్య పొట్టు కారం అంటాం కదా, అలా రొయ్య పొట్టు కారం లాగానే ఉంటుంది ఈ రొయ్య తలకాయల కారం కూడా, చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా. అసలు ఇందులో అయితే వేస్టేజ్ ఏది కాదనమాట. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మొన్న వైజాగ్ హార్బర్కి వెళ్తున్నానని ఇన్స్టాలో పోస్ట్ చేశానండి. చాలామంది వైజాగ్ వెళ్తున్నారు కదక్క, ఏమేమి చేపలు కొన్నారు, ఏమేమి వెరైటీస్ పెట్టారు, వీడియోస్ పెట్టండి, ఫుల్ వీడియోస్ అని అడిగారు. వాళ్ళ కోసం అయితే లాక్ తీసేస్తున్నాను అనమాట. వైజాగ్ నిజంగా చెప్పాలంటే అసలు నెంబర్ 1 క్వాలిటీ అండి. అసలు ఈ మెత్తాళ్ళు ఉన్నాయి, అసలు నేను పుట్టి పెరిగిన కాంచి ఇంత సైజ్ అసలు ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. చూశాను కాబట్టి ఇంకొదులుతానా, ఒకేసారి 2 కేజీలు తెచ్చేసుకున్నాను. ఈ రొయ్యలు కూడా చూడండి ఎంత అసలు ఎండు రొయ్యలు ఎంత సైజు దొరుకుతాయో నాకైతే భలే షాక్ అనిపించింది అనమాట. ఒక్కొక్కటి చూడండి అసలు ఇంత ఎంత ఉన్నాయండి అసలు. అబ్బా అబ్బా, ఇంకా ఈ బతికినప్పుడు ఎంత సైజు ఉంటాయి అప్పు, వాయమ్మో.
అసలు 4 రొయ్యలు తింటే చాలేమో కడుపు నిండిపోతుంది, అలా ఉన్నాయన్నమాట.
అంటే తింటే అలాంటి రొయ్యలే తినాలి. అలాంటి ఎండి చేప చూడ సైజు మామూలుగా లేదండి అసలు బాబా.
ఈ రొయ్య చూడండి, ఈ మెత్తాళ్ళు చూడండి. సరేనా, వీడియో చేసి అక్క మాకు మాకు అనకండి, ఎందుకంటే ఇవి నాకే దొరకడం కష్టం. వెళ్ళానికి ఎల్లకెళ్ళకి వెళ్ళాను కాబట్టి ఒకేసారి అన్నీ తెచ్చేసుకున్నాను అంతే.
అసలు మనం ఇన్ని సంవత్సరాలుగా తింటున్నాం కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు.
అసలు అదేగా చెప్తున్నాను, నేను పుట్టి పెరిగిన కాంచి అసలు ఎండి మెత్తాళ్ళు ఈ సైజ్ ఎప్పుడు చూడలేదండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. అసలు నెంబర్ 1గా ఉన్నాయి అసలు, సూపర్. ఓకే అండి, టుడే లాగ్ ఇది. ఇవన్నీ కూడా క్లీన్ చేసి స్టోరేజ్ చేసుకోవడం, వండేటప్పుడు కూడా మధ్య మధ్యలో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాం. మీ స్వాతి అప్పు. Bye friends.